Release అయిన ప్రతి సాంగ్ ఇన్స్టెంట్లీ చాలా క్యాచీగా చాలా సూపర్ హిట్ అవుతుంది and everyone has their own favourites. ఇప్పటి వరకు రిలీజ్ అయిన పాటల్లో మీ favourite?
I like both నువ్వంటే చాలే, చిన్ని గుండెలో. ఇంకా రిలీజ్ అవ్వాల కొన్ని పాటలు, అవి కూడా ఉంటాయి.
How many more to go?
The three more.
Okay, so ఇప్పటి వరకు రిలీజ్ అయిన మూడ్లో if you had to pick one.
నువ్వంటే చాలే అండ్ చిన్ని గుండెలో both.
You have to pick one.
One. నువ్వు ఉంటే చాలే.
నువ్వంటే చాలే, నువ్వంటే చాలే. <laughs>
ఓకే, భాగ్య గారు మీ ఎందుకు ఆ పాట చాలా క్యాచీగా ఉన్నందుక లేదా రామ్ గారు లిరిక్స్ రాసినందుకు?
నాకు కూడా నువ్వు ఉంటే చాలు. <laughs> కాదు కాదు, I mean, it's I think I didn't know the meaning of the song when it came out, and then the team explained the meaning to me. తర్వాత I'm hopeless romantic అండి, so I felt like wow.
ఇప్పటివరకు రామ్ గారు అన్న పాట పాడారు, కానీ భాగ్యశ్రీ ఇప్పటివరకు ఒక్క పాట పాడలేదు.
యా, ఎస్,
స్టోరీస్ లో పాడుతుంది, ఇన్స్టాగ్రామ్ లో పాడుతుంది, మాకోసం ఇంటర్వ్యూలో పాడదా?
అది నిజమా ఏఐ అని ఇప్పుడు తెలియాలి.
అవును, అది నిజమని మేము నమ్మాలనంటే మీకు నచ్చిన పాట ఒక 2 లైన్స్ మాకోసం.
But I'm not a great singer.
No, that's okay, we'll auto tune. And దీనికి మా లిరిసిస్ట్ మార్క్స్ వేయాలండి, ఓకేనా?
Done, done,
Help me if it's something. You also.
Yeah, sure.
go for it.
3, 2, 1, go.
ఒక చూపుతో నాలోనే పుట్టిందే, ఏదో వింతగా గుండెలో చేరిందే, నువ్వెవ్వరో నాలోనే అడిగానే, తానిగా ప్రేమని తెలిపిందే,
Correct.
పరిచయం లేదని అడిగా ప్రేమంటే పరిసంగా <laughs> మనమే గాండే వెతికినా దొరకని అర్థం ప్రేమంటే, అది నీకెంతో ఒక మాటలో చెప్పాలే, నువ్వంటే చాలే.
కలిసాంగా correct.
Sir, ఎన్ని మార్కులు ఇస్తారు out of 10?
I'm clapping for myself. <laughs>
Out of 10 how many marks do?
100 100.
100.
<laughs>
అప్పుడే అనాలనిపిస్తుంది. <laughs> సో then.